మీకు చాలా ఇంట్రెస్టింగ్ సీటు రాజస్థాన్ అవుతుంది. రాజస్థాన్లో ఇరవై ఐదు సీట్లు.
ఓకే.
ఈ లాస్ట్ ఎలక్షన్లో ఇరవై ఐదుకి ఇరవై ఐదు BJP గెలిచింది. లాస్ట్ రెండు election twenty fourteen and twenty nineteen. ఈసారి ఖచ్చితంగా ఒక ఎనిమిదో పది సీట్లలో గట్టి పోటీ congress నుంచి రాజస్థాన్ ఎన్నుకు ఎదుర్కొంటుంది. కారణం ఏంటంటే ఏ స్టేట్లో చేయని విధంగా congress పార్టీ ఇక్కడ ఫైట్ మొత్తం లోకల్గా మార్చేసింది. ఎందుకంటే అక్కడ BJP వసుంధర సింధియాని పక్కకు పెట్టడం, BJP లో ఉన్న అంతర్గత కుమ్ములాటలు పరాకాష్ఠ చేరాయి. congress పార్టీ ఏమో యునైట్ చేసి అయ్యాయి. అశోక్ గెహ్లాట్, సచిన్ పైలట్ వర్గాలు గతంలో ఉన్న అనైక్యతను పక్కన పెట్టి ఎవరి సీట్లు వాళ్ళు మంచిగా పంచుకొని కలిసి పనిచేశారు. దాంతోపాటు మీకు రాజ్పూట్లకు రాజ్పూట్ సమాజ్, ఇంటర్నేషనల్ రాజ్పూట్ సమాజ్ కూడా BJP ఓడించని పిలిపించింది. ఎందుకంటే రాజ్పూట్ల పట్ల కేంద్ర మంత్రి అభ్యంతరంగా మాట్లాడేది మొదలైంది. అక్కడ బార్మీర్ సీట్లో రవీందర్ భాటి అని ఆయన ఇరవై ఆరేళ్ల ఏబీవీపీ కుర్రోడు బయటకు వచ్చి BJP పైన ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాడు. సో ఆడ ఆ పరిసర ప్రాంతాల్లో బార్మీర్ ప్రభావం జోధ్పూర్, జైసల్మీర్ ఈ ప్రాంతంలో ఉండొచ్చని. మరీ ముఖ్యంగా BJP కి మిత్రులు లేరు. ఉన్న పాత మిత్రుడైన హనుమాన్ బెనవెల్ పార్టీ, అతను కూడా జాట్ బేస్ పార్టీ, సో ఆ పార్టీని కూడా దూరం చేసుకున్నారు. congress పార్టీ అలయన్స్ పాలిటిక్స్ బాగా చేసింది. congress, రాష్ట్రీయ లోక్తాంత్రిక్ పార్టీ, అలాగే సిపిఎం అక్కడ పొత్తు పెట్టుకోవాలి. అలాగే ఆ పొత్తు వల్ల ఏం భారత్ ఆదివాసీ పార్టీ. సో ఈ పార్టీలన్నింటినీ పొత్తు పెట్టుకున్నప్పుడు ఉదాహరణకు సికార్లో సిపిఎం పోటీ చేస్తుంది. మీకు విచిత్రం ఏంటంటే ఈ తెలంగాణ పోరాటం ఆంధ్ర తెలంగాణలో ఒకప్పుడు మొదటిసారి అధికారంలోకి వస్తారనుకున్నారు. తొలి ఆంధ్ర అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష కమ్యూనిస్ట్ పార్టీ, తొలి తెలంగాణ హైదరాబాద్ అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష కమ్యూనిస్ట్ పార్టీ. ఇక్కడ ఒక్క సీటు కాదు, అసలు డిపాజిట్ గల్లంతయ్యే పరిస్థితి. కానీ రాజస్థాన్లో ఇప్పుడు సిపిఎం గెలవగలిగే సీటు సికార్. అక్కడ ఎమ్మెల్యే సీట్లు కూడా ఉన్నాయి వాళ్ళకు. ఆడ బాగా పెద్ద రైతాంగ ఉద్యమాలు నడిచాయి. అందువల్ల మీకు రాజస్థాన్లో జై ఈస్ట్ రాజస్థాన్, జైసల్మీర్, బికనీర్, బాల్మీర్, మీకు సికార్ ఈ ప్రాంతంలో BJP కొంత దెబ్బ తగలచ్చు లోకల్ ఫ్యాక్టర్స్ వల్ల అని.
ఓకే.
అలాగే అభ్యర్థుల ఎంపికలో కూడా BJP బాగా తప్పు తప్పులు చేయడము, ఇవన్నీ ఫ్యాక్టర్స్ వల్ల రాజస్థాన్ ఇప్పుడున్న ఎగ్జిట్ పోల్ సంస్థలు కూడా చెప్తున్నది గ్యారంటీగా ఐదారు సీట్లను తగ్గుతాయని.
ఓకే.
సో ఇంకా ఎక్కువ తగ్గినా ఆశ్చర్యం లేదు రాజస్థాన్లో అంటారు. అలాగే రాజస్థాన్లో ఈ అగ్నివీర్ పథకం కూడా ఒక ప్రధాన అంశంగా ఉంది. అగ్నివీర్ కావచ్చు, జాట్ జాట్లలో వ్యతిరేకత, రాజ్పూట్లలో వ్యతిరేకత, ఇవన్నీ ఫ్యాక్టర్స్ కూడా BJP ని కాస్త దెబ్బతీసే అవకాశం ఉన్న రాష్ట్రం రాజస్థాన్.